ఓం నమః శివాయ. ఈ కార్తీక మాసంలో మనం ప్రతిరోజు శివ స్తోత్రాలు పఠిస్తాము. అందులో మనకి చాలా ఇష్టమైన స్తోత్రం శివ పంచాక్షరి స్తోత్రం. ఏ శ్లోకమైనా సరే మనం చదివేటప్పుడు దాని అర్థాన్ని తెలుసుకుని పఠిస్తే ఆ దేవునికి మరికొంత దగ్గరయ్యామన్న భావన కలుగుతుంది కదా. నాకైతే అలా అనిపిస్తుంది. మీకు ఏ విధంగా అనిపిస్తుందో కమెంట్ చేయండి. ఈ వీడియోలో అయితే శివ పంచాక్షరి స్తోత్రం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మైన కారాయ నమః శివాయ. నేను శివుడికి భక్తితో నమస్కరిస్తున్నాను. అత్యంత అద్భుతమైన సర్పాలను దండగా కలిగి ఉన్నవాడు మరియు మూడు కన్నులు కలిగి ఉన్నవాడు, పవిత్ర బూడిదతో శరీరంపై రంగు వేసుకున్నవాడు మరియు గొప్ప ప్రభువు, శాశ్వతుడు, ఎల్లప్పుడూ స్వచ్ఛమైనవాడు మరియు నాలుగు దిశలను తన దుస్తులుగా కలిగి ఉన్నవాడు. అంటే అతను ఎల్లప్పుడూ స్వేచ్ఛగా ఉన్నాడని సూచిస్తుంది. ఆ శివునికి నమస్కారం. పంచాక్షర మంత్రం నమ శివాయ యొక్క మొదటి అక్షరం నా అనే అక్షరంతో సూచింపబడినవాడు. శ్లోకాలను అర్థంతో వివరించాలని నా ఈ చిన్ని సంకల్పానికి మీరందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండడానికి ఇప్పుడే లిటిల్ స్టోరీ బండిల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసంలో ముఖ్యమైన 8 పర్వదినాల గొప్పతనం గురించి క్రింద వీడియోలో ఉంది, తప్పక చూడండి.